ఓకేనా అన్న, టైం వేస్ట్ అవుతుంది, దయచేసి కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. అన్న దయచేసి గట్టి సపోర్ట్ కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. పట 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 పట.
మంది పరమేష్ కానీ చాలా మంది కళాకారులు వచ్చారు ఇక్కడ. ఏ ఎందుకని మీతోటి కళాకారులం కదా, నేను పాట పాడతా, పాట రాస్తా, డప్పు కొడతా, కీబోర్డ్ వాయిస్తా, బ్యాడ్ వాయిస్తా, నాలుగు అన్ని ఉన్నాయి. ఎలిజిబుల్ పర్సన్ నేను, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మీరు చేసే ఈవెంట్స్ మొత్తం నేను చేస్తా, నాకు ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వట్లేరని అడుగుతా ఉన్నా. దానికి ఆన్సర్ కావాలా వద్దా? ఇవాళ ఇంటిమేషన్ చిన్న ప్రోగ్రామ్ జరుగుతూనే చెప్పట్లేరు. అర్థమవుతుందా తలలు? అమ్మలు వినండి, మీకు ఏదో ఉద్యోగం వస్తారని ఉరుకొచ్చిరా? ప్రోగ్రామ్ ఉంది రండి వచ్చి తిరలేదా? మీకు తెలియదు, ఒక చిన్న కళాకారులు ముందు వరుసలో ఉన్నారో తెలుసు. నేను ఏమంటున్నానంటే చిన్న ప్రోగ్రామ్ ఉంటేనే తోటి కళాకారునికి ఫోన్ చేయకుండా పిలవకుండా వచ్చిన మీరు రేపు ఉద్యోగం వస్తుంటే ఎట్లా నమ్మాలి చెప్పండి? ప్రభుత్వం ముందు కొట్లాడతామంటే ఎట్లా చెప్పాలి? ఎవరు అడగాలి? ఇది ఇది మంచి కార్యక్రమం తీసుకున్న ఓకే యాక్సెప్టెడ్, నేను సార్ సపోర్ట్ చేస్తా తోటి కళాకారునిగా. అక్కడ కిరణ్ అన్న కానీ, పందిరి సేదరన్న కానీ, ఆ బృందానికి కానీ, జిల్లా కమిటీకి ఓకే డన్. తోటి కళాకారునే నన్ను ఎందుకు మర్చిపోతున్నాను అడుగుతున్నాను నేను. ఇది నా ఒక్కటి కాదు, ఈ మునుగోడు నియోజకవర్గంలో చాలా మంది కళాకారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఈ వేదిక మీద ఒకసారి చూడండి. ఈ వేదిక మీద మునుగోడు నియోజకవర్గ కళాకారులు ఎంతమంది ఒకసారి లెక్క పెట్టండి. లేరా కళాకారులు? మరి ఎందుకు పిలవట్లే? మహిళలు ఆగండి అయ్యా, నన్ను మాట్లాడి ప్లీజ్. ఇట్లా మాట్లాడకుండా చేస్తారు. ఇక్కడే కాదు, చాలా దిక్కులు ఇదే జరుగుతుంది. నన్ను.
ఈ అన్న, ఈ శంకరన్న ఉప ఎన్నికలల్లా బహుజన కళాకారులని ఈయనే మీటింగ్ పెట్టిండు. నేను మునుగోడులోనే ఉన్నా. నాకు ఈ విధమైన సమాచారం ఎవరు అడగాలి?
దయచేసి వేదికని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా.
హలో, ఇల్లు తమ్ముడు, ఇక్కడ జరిగిన వాదోపవాదాలు అవసరం లేదు.
వేదికని.
నిన్ను గౌరవించి ఇక్కడికి వచ్చిన వాడు వేదిక మీదకి ఇచ్చి మాట్లాడమని చెప్పిన కళాకారులను ఉద్దేశించి నన్ను కావాలని.
ఈ ఉద్యమం తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా కళాకారులమే ముందు ఉండాలి. ఉన్న తర్వాత.